ఫ్రెండ్స్, పొద్దున్నే వచ్చేస్తాడు, సాయంత్రం అవగానే వెళ్ళిపోతాడు. అసలు ఎప్పుడైనా ఆలోచించారా
సూర్యుడు ఎలా పుట్టాడని?
అదండి తెలుసుకుందాం. Let's start. Four point six years లో అసలు సోలార్ సిస్టమే లేదు.
ఏదైనా ఉందంటే అది డస్ట్, సైలెన్స్, ఎంప్టీ స్పేస్ మాత్రమే.
ఈ స్పేస్ లో ఒక క్లౌడ్ మొత్తం దుమ్ము గ్యాస్ తో నిండిపోయింది. దాన్ని సోలార్ నెబ్యులా అంటారు. దీంట్లో చాలా ప్రకారాల
గ్యాసెస్ ఉన్నాయి,
ఎక్కువ పర్సెంట్ లో హైడ్రోజన్ అండ్ హీలియం ఉండేవి. సో ఈ క్లౌడ్ మిలియన్ ఇయర్స్ నుండి
తిరుగుతూ ఉన్నప్పుడు
సడన్ గా ఒక బిగ్ ఎక్స్ప్లోషన్ అయింది. ఈ ఎక్స్ప్లోజన్ క్లౌడ్ లోపలిది కాదు, పక్కనే ఒక డైయింగ్ స్టార్ వెళ్తుంటే ఎక్స్ప్లోడ్ అయింది. ఎక్స్ప్లోషన్ ని సూపర్ నోవా అంటారు. అదే ఎక్స్ప్లోడ్ అయినప్పుడు ఒక షాక్ వేవ్ ప్రొడ్యూస్ అయింది. అయ్యి సోలార్ నెబ్యులాని రీచ్ అయ్యి గ్రావిటేషనల్ ఇనేబిలిటీ క్రియేట్ చేసింది. అప్పుడు క్లౌడ్ పైన ఉన్న కొన్ని కొన్ని ఏరియాస్ లో గ్యాస్ అండ్ డస్ట్ కంప్రెస్ స్టార్ట్ అయింది. మెల్లి మెల్లిగా ఆ నెబ్యులా లోపల సైడ్ కొలాప్స్ అవ్వడం స్టార్ట్ అయ్యి ఆ గ్యాస్ అండ్ డస్ట్ రౌండ్ గా తిరగడం స్టార్ట్ అయింది. దాన్ని ప్రోటో ప్లానెటరీ డిస్క్ అంటారు. ప్రోటో అంటే మొదటిది అని అర్థం. ప్లానెట్స్ కన్నా మొదటి ఫామ్ అయిన డిస్క్ ఇది. ఆ డిస్క్ ఫ్లాట్ ఉండడం వల్ల మన సోలార్ సిస్టమ్ కూడా ఫ్లాట్ ఉంది. సో నా ఈ ప్రోటో ప్లానెటరీ డిస్క్ టెంపరేచర్ increase అవ్వడం స్టార్ట్ అయింది. దానివల్ల ప్రోటోస్టార్ పుట్టింది. నెబ్యులాలో ఉన్న డస్ట్ గ్యాస్ అంతా సెంటర్ పొజిషన్ లోపలికి వెళ్ళిపోయింది. ఇలా పెరుగుతున్న temperature and pressure nuclear fusion reaction start అయింది. Hydrogen gas fusion reaction fifteen million degree Celsius ఉన్నప్పుడు అవుతుంది. ఈ ప్రాసెస్ లో హైడ్రోజన్ హీలియం గా మారుతుంది. ఆ ఫ్యూజన్ రియాక్షన్ లో మన సూర్యుడు పుట్టారు. ఇప్పుడు కూడా అదే రియాక్షన్ వల్ల మనకి సన్షైన్, హీట్, లైట్ వస్తుంది. Four point six billion years ముందు చాలా గ్యాస్ అండ్ డస్ట్ సన్ పైకి వచ్చి అలానే ఉండిపోయాయి. అందుకే sun ninety nine point eight six ఉంటది. మన సన్ సైజ్ ఎంత అనుకుంటున్నారు? మన sun size fourteen lakh kilometers ఉంటది. సో సన్ లో ninety one percent hydrogen, eight point nine percent helium, zero point one percent carbon, nitrogen అలాంటి ఎలిమెంట్స్ ఇవన్నీ ప్లాస్మా లాగా ఫామ్ అయ్యాయి. ప్లాస్మా అంటే మనకి త్రీ స్టేట్స్ ఉంటాయి కదా చదువుకున్నప్పుడు, సాలిడ్, లిక్విడ్, గ్యాస్.
So fourth state plasma. దాని లోపల చాలా లేయర్స్ ఉంటాయి. మిడిల్ లేయర్ని కోర్ అంటారు. అసలు కోర్ దగ్గర two crore seventy lakh degree Celsius ఉంటుంది heat temperature. Ninety nine point eight six mass ఉంది కదా, మిగతా జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఏమైంది అనుకుంటున్నారు? ఆ zero point one four four percent మనకి eight planet, thousands of comets, hundreds of moon and millions of asteroids. So ఇది అన్నమాట మన sun story. Please do subscribe, share, like, comment. Thank you. Bye bye.